బాండ్ పేపర్ చేతిలో పెట్టి ప్రజల్ని నమ్మించి నట్టేట ముంచేశారని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు బీఆర్ఎస్ నేత Harish Rao. ఏ ఊరికి వెళ్లినా కరెంటు కోతలే కనిపిస్తున్నాయన్నారాయన. లోక్సభ ఎన్నికలు అయిపోతే ఆ కొంత కరెంటు కూడా ఇవ్వరు అన్నారు. అలాగే పింఛన్ ఎగ్గొట్టేశారని, రుణమాఫీ మర్చిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచే ప్రసక్తే లేదన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ కి ప్రతిపక్ష హోదా కూడా కష్టం అన్నారు Harish Rao.
బాండ్ పేపర్ ఇస్తే నమ్మిరు కాదే, బాండ్ పేపర్ ఇచ్చే వరకు నమ్మకం అనిపించింది. అరే వీడు మంచిగా నోటరీ చేసి బాండ్ పేపర్ మీద రాసి ఏమంటే ఇత్తడేమో 2 లక్షలు వస్తాయేమో అనుకున్నాం. గిట్ల చేస్తారని ఎవరన్నా అనుకున్నారు. 2 లక్షలు వాయ్ అన్నీ పోయా. ఇవాళ పెన్షన్ 4,000 అన్నారే, వచ్చిన అదే ముసలోళ్ళకు 4,000 మాట ఎరుగు. జనవరి నెల ఒక పెన్షన్ ఎగ్గొట్టిండు, ఒక నెల నడిమిట్ల ఆ ఇచ్చే 2,000 కూడా ఎగరగొట్టిండు. సింపుల్ సూత్రం, కాంగ్రెస్ ఢిల్లీలో గెలిచేది లేదు, గవర్నమెంట్ వచ్చేది. ఇది కుల్లా ఎవరైనా చెప్తారు, ఆయనే చెప్పారు, రేవంత్ రెడ్డి చెప్పారు, ఇంకెవరు చెప్పేది ఏముంది. ఇక అది గెలిచేటట్లేదు ఢిల్లీలో. ఇవాళ ఏదో పేపర్లో సర్వే చూసిన ఎన్ని వస్తాయట అంటే 40, 50 చెప్తే ఎక్కువనట. పోయినసారి 57,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
పోయినసారి కంటే తక్కువ వస్తాయట. ఇంకా అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా వస్తుందా రాదా డౌటే ఉన్నది వాళ్ళ పరిస్థితి. ఇక దానికి వేసుడు ఎందుకు? ఇప్పుడు అయినా వేసిన దానికి ఎవరైనా తప్పిపోయి ఏమంటారే, నేను 4,000 పింఛన్ ఎగర ఇవ్వకపోయినా వేసిండ్రు, 2,500 ఆడోళ్ళకి ఇవ్వకపోయినా వేసిండ్రు, 2 లక్షల రుణమాఫీ చేయకపోయినా వేసిండ్రు, నేను 100 రోజుల్లో చేస్తానన్న హామీలు అమలు చేయకపోయినా వేసిండ్రు అంటారా అనరా? ఇప్పుడు కరెంటు, ఉచిత కరెంటు కూడా ఏమైంది, 90 లక్షల రేషన్ కార్డులు ఉంటే 30 లక్షల మందికే ఇచ్చిండ్రు, 60 లక్షల మందికి ఎగరగొట్టిండ్రు. అవి ఇంకా ఈ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని ఏదో ఉరుకులాడుతున్నారు. ఓట్లైనా ఇంకా చూడు, ఇంకా వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది.